IT job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం coding tutor.
Hi viewers, welcome to iDream. నేను మీ హోస్ట్ అపర్ణ. ఈరోజు మనం 49కి వచ్చేసాము. ఇక్కడ మనతో పాటు Sasipriya, gynaecologist and also fertility expert ఉన్నారు. మరి డాక్టర్ గారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
డాక్టర్ గారు, స్టిల్ ఫర్టిలిటీ సెంటర్కి రావాలి అంటే చాలామంది లాస్ట్ మూమెంట్ వరకు వెయిట్ చేస్తూ ఉంటారు. మీరు కూడా చూసే ఉంటారు కదా.
హ్మ్. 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 హ్మ్.
మీ దగ్గరికి వచ్చే పేషెంట్స్లో కూడా చాలామంది సరే ఇంకిదే లాస్ట్ ఆప్షను, ట్రై చేద్దాం, అయితే అయింది, లేదంటే లేదు అన్న డిసప్పాయింట్మెంట్లోనే వస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎందుకు ఇంకా మనకి ఫర్టిలిటీ సెంటర్స్ అంటే why do we have that hesitation ఒకటి, అండ్ మీ దగ్గరకు వచ్చే క్లయింటైల్ని చూసి వాళ్ళని మీరు ఎలాగా ఎవాల్యుయేట్ చేస్తారు, ఎలా మోటివేట్ చేస్తారు?
హ్మ్. హ్మ్.
Because positive attitude లేకుండా, నమ్మకం లేకుండా ఏది జరగదు కదా.
Definitely. Yeah! See, simple. చాలామందికి ఏంటంటే ఫర్టిలిటీ సెంటర్‌లోకి వస్తున్నాము అంటే డెఫినెట్‌గా it is something unnatural అని చాలామంది అనుకుంటారనమాట. బయట చెప్పుకోవడానికి కూడా they will be hesitating.
అంటే అది ఇన్కాంపిటెన్స్ అనుకుంటారు, like they are not capable of it అని అవమానం.
Yes. Yes. Exactly. బయట కూడా ఎట్లా ఉంటది అంటే డెఫినెట్‌గా if they are going into infertility center, there may be a problem in male or female and they will try to say that వీళ్ళకి పిల్లలు అవ్వట్లేదు, వీళ్ళకి కావట్లేదు అని. సో, ఆ స్టిగ్మా ఇంకా చాలా ఉంది. సో, డెఫినెట్‌గా కాకపోతే చాలామంది they are out of it. So, working women కానివ్వండి, వర్కింగ్ కపుల్ కానివ్వండి, ఎడ్యుకేటెడ్ కపుల్ అయితే జనరల్‌గా ఈ మధ్య కాలంలో చూస్తున్నాము. సో, వీళ్ళకి అవగాహన ఉంది కాబట్టి so they are okay with it. But when we are seeing people little bit, మనం ఏంటంటే rural side of the country నుంచి మన పేషెంట్స్ని చూసినప్పుడు వాళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళ వేరే వాళ్ళకు కూడా చాలా మందికి చెప్పరు. ఇంట్లో మదర్కి ఫాదర్కి కూడా మేము ఒక ఇన్ఫర్టిలిటీ సెంటర్కి వెళ్తున్నాము, మేము హాస్పిటల్కి వెళ్ళి ఇన్ఫర్టిలిటీ సెంటర్ వదిలేసేయండి, అట్లీస్ట్ మేము హాస్పిటల్కి వెళ్తున్నాము పిల్లలు కలగట్లేదు కాబట్టి అని చెప్పుకోవడానికి కూడా స్టిల్ they are thinking అనమాట.
అవును.
సో ఇది తగ్గాలి. ఎందుకు అని అంటే there are C ఒక టర్మినాలజీ ఉంటుంది అనమాట, అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అంటే ఏంటంటే మేల్ పార్ట్నర్లో ప్రాబ్లం ఉండదు, ఫీమేల్ పార్ట్నర్లో ప్రాబ్లం ఉండదు, సో అయినా వీళ్ళకి పిల్లలు కలగరు. సో దీన్ని అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అంటారు. సో ఇట్లాంటి రీజన్స్ చాలా ఉంటాయి అన్నమాట. సో ఏదేమైనా హాస్పిటల్కి వచ్చి ఎవాల్యుయేషన్ చేసుకుంటే we are helping our self కదా. So why we should be ashamed of it? So మనం మనకు హెల్ప్ చేసుకుంటున్నాం కాబట్టి డెఫినెట్గా ఎవాల్యుయేషన్ అనేది అవసరం. అండ్ సెకండ్ థింగ్ ఇంకొకటి ఏంటంటే, సి ఇన్ఫర్టిలిటీ సెంటర్స్ అంటే they are not meant for IVF alone. So it is with fertility. So a couple coming into an infertility center అంటే ఏంటంటే we are trying them to have their genetic child or children.
సో దీనికి ప్రాబ్లం ఎక్కడుందో ఐడెంటిఫై చేస్తాం తప్ప వచ్చిన ప్రతి కేసుకి మనం ఐవీఎఫ్ వెళ్ళాలి, ఐవీఎఫ్ఏ ఒక పద్ధతి అనేది ఏమీ లేదు. So there are many people మనం ట్యాబ్లెట్స్ ఏమీ ఇవ్వకుండా కూడా అసలు మనం న్యాచురల్గా ఈ టైం నుంచి ఈ టైం వరకు కలిస్తే ప్రెగ్నెన్సీ వస్తుంది అని కౌన్సిలింగ్ ఇచ్చి కూడా చాలామందికి ప్రెగ్నెన్సీస్ వచ్చినవి ఉన్నాయన్నమాట మన దగ్గర. సో ఇలా కాకుండా ఇప్పుడు కొత్తగా ఏంటంటే there is something called as pre conceptional counselling also. So దీంట్లో ఏంటి అంటే, సో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ముందు మన హెల్త్ కండిషన్ ఎట్లా ఉంది చెకప్ చేసుకోవడము, ప్లస్ ఏ టైంలో మనకు కలిస్తే న్యాచురల్గా ప్రెగ్నెన్సీ అవ్వచ్చు, అండ్ మనకి మన హెల్త్ కండిషన్స్ ఇంకేమేమి ఉన్నాయి, and which will be a better option. So ఇవన్నీ కూడా మనకి ఎవాల్యుయేషన్ అవుతుంది అనమాట. సో దీంట్లో మనం అసలు ఫర్టిలిటీ ట్రీట్మెంటే ఇవ్వం కదా. సో that is why మనకి మీరు హాస్పిటల్కి వచ్చినప్పుడు అసలు ప్రాబ్లం ఉందా లేదా అని కూడా అది ఎవాల్యుయేషన్ కిందనే వస్తుంది. So everybody will think that I have some problem, that is the reason why I need to go to the hospital.
True.
No, whether you have a problem or not is told by the doctor.
Correct.
Yeah, so మనం ఏదైనా ఎవాల్యుయేషన్ చేసుకుంటేనే అర్థమవుద్ది. సో జనరల్గా ఫర్టిలిటీ సెంటర్కి వస్తే జనరల్గా ఏం చేస్తాం? సో ఒక కపుల్ వచ్చారు మన దగ్గరికి, సో ప్రెగ్నెన్సీ ప్లానింగ్ అని చెప్పారు. So what are the things we will do? So egg sperm అనేది కలిస్తే మనకి ఒక చిన్న బేబీ తయారవుద్ది. So that is what is the pregnancy. So మనకి ఫీమేల్ పార్ట్నర్ నుంచి ఎగ్ వస్తుంది, మేల్ పార్ట్నర్ నుంచి స్పర్మ్ వస్తుంది. So what we will do here, semen analysis చేస్తాం. సో స్పర్మ్లో డిస్టర్బెన్సెస్ ఏమన్నా ఉందా, స్పర్మ్ క్వాలిటీ ఎట్లా ఉంది, క్వాంటిటీ ఎట్లా ఉంది, మొటిలిటీ ఉందా లేదా టెస్టింగ్ చేస్తాం. ప్లస్ హార్మోన్ అనాలిసిస్ చూస్తాం మేల్ పార్ట్నర్కి. ఫీమేల్ పార్ట్నర్కి మనం స్కాన్ చేసుకుంటే మనకి ఏంటంటే ఓవరీస్లో ఎన్ని ఫాలికల్స్ ఉన్నాయి అండ్ యూట్రస్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అర్థమవుద్ది. హార్మోన్ అనాలిసిస్ చేస్తాం, అంతే. సో దీనికి హాస్పిటల్కి వస్తే నాకేమో చేసేస్తారు అని చెప్పి భయపడని అవసరం లేదు. సో ఒకసారి ఎవాల్యుయేషన్ చేసుకుంటే we will understand మనకు టైం ఎంత ఉంది, మనం ఈ టైంలో ప్లానింగ్ చేసుకుంటే, మనం ఈ నెక్స్ట్ 6 మంత్స్ ప్లానింగ్ చేసుకున్నాం అనుకోండి, ఒక 2-3 మంత్స్ మనం యాంటీ ఆక్సిడెంట్స్ వాడాము, మల్టీవైటమిన్ తీసుకున్నాము, లేకపోతే సపోజ్ జనరల్గా బ్లడ్ ఎవాల్యుయేషన్ చేసుకున్నాము, అనీమియా ఉంది, ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ముందు అనీమియా కరెక్షన్ చేసుకోవచ్చు, వైటమిన్ డెఫిషియన్సీస్ ఏమన్నా ఉంటే కరెక్షన్ చేసుకోవచ్చు. సో ఫోలిక్ యాసిడ్ ఒక 3 మంత్స్ ముందు వాడామనుకోండి, రేపు పొద్దున బేబీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు మనకి న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ అనేటివి ఉండవు, సో ప్రివెన్షన్ అవుతుంది అనమాట. సో ఇట్లాంటివి ఏమన్నా ఉంటే థైరాయిడ్ సపోజ్ అబ్నార్మాలిటీస్ ఉన్నాయనుకోండి, థైరాయిడ్ కరెక్షన్ చేసుకోవచ్చు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ముంగట. సో ఇవన్నీ మనకి ఎవాల్యుయేషన్ చేసుకుంటే వీల్ అండర్స్టాండ్.
అయితే కొన్ని మిత్స్ ఉన్నాయి. అంటే వినటానికి ఫన్నీగా ఉండొచ్చు కానీ ఇప్పటికి కూడా కొంతమంది అనుకుంటూ ఉంటారు. ఇలా IVF లాంటి పద్ధతుల ద్వారా కనే పిల్లలు చాలా షార్ప్గా ఉంటారు, they are more intelligent అని.
యా, లేదండి, అట్లాంటి కాన్సెప్ట్స్ ఏం లేవు. సో సి, సింపుల్, మనకు ఐవీఎఫ్ అంటే ఏంటి? In vitro fertilization. So in vivo fertilization అంటే ఏంటి? వివో అంటే మన బాడీలో అయ్యేది ఏమైనా కానీ ఇన్ వివో అని అంటారనమాట. సో బాడీలో ఎగ్ స్పర్మ్ కలిసి ఒక బేబీ తయారు కావట్లేదంటే మనం ల్యాబ్లో కలిసి ఫర్టిలైజ్ చేస్తున్నాము. తయారైన బేబీని థర్డ్ డే బేబీ, లిటరలీ ఒక థర్డ్ డే బేబీ డెవలప్మెంట్ అనేది ఎలా ఉంటుంది? డే 0 నుంచి 9 మంత్స్ వరకు బాడీలో పెరగాలి. సో ల్యాబ్లో ఒక 3 డేసే పెడుతున్నాం మనము, or fifth day maximum. So ఆ డేలోనే గ్రోత్ అనేది ఆపేస్తాం. ఇఫ్ మనం ఎంబ్రియో ఫ్రీజింగ్ చేసామనుకోండి, so third day or fifth day ఈ ఎంబ్రియోస్ని ఫ్రీజింగ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ ఫ్రీజింగ్ అయిన తర్వాత మనం 1 ఇయర్కైనా 2 ఇయర్కైనా ఎప్పుడైనా మనం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, embryo transfer. So it has nothing to do with whatever the baby complications ఏమైతే ఉన్నాయో ఐవీఎఫ్ వల్ల వచ్చినవి కావు. అట్లానే బేబీ ఇంటెలిజెంట్ ఉన్నారనుకోండి, అది డెఫినెట్గా ఏంటంటే mother father genes and baby exposure కానివ్వండి, అండ్ బేబీ సరౌండింగ్స్ నుంచి ఎట్లా పెరుగుతున్నారని దాని గురించి మనకి ఇంటెలిజెంట్ క్వశ్చన్ అనేది ఉంటుంది తప్ప మనము ఐవీఎఫ్ చేస్తే మనకి ఇంటెలిజెంట్ బేబీస్ పుడతారు, నో నో నథింగ్, అట్లాంటి కాన్సెప్ట్స్ అయితే లేవు.
Mother, father యా, ఓవరాల్గా సూపర్ హెల్తీగా ఉంటారు, సూపర్ ఇలా చాలా వింటూ ఉంటాం, ఇంకా అందుకనే అడిగాను. ఎనీవేస్, ఈ విషయం గురించి అయితే చాలా చక్కగా వివరించారు. I hope ఎవరైతే హెసిటేట్ చేస్తున్నారో మీరందరూ కూడా మీ ఆలోచనలని అపోహల్ని పక్కన పెట్టి just visit the doctors. Doctor only can tell whether మీకు అవసరమా కాదా అనేది.
ఎస్.
సో చాలా చక్కగా వివరించారు. Thank you so much.
Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.